శతీష గభస్తిభిः ఏష పరమశ జాగి.
Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు ఇంకా కలశం కింద పోసిన బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో అయితే పరమాన్నం చేసి నైవేద్యం పెట్టి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. ఆదిత్య హృదయం చదివాను, అలాగే మహాలక్ష్మి అష్టకం చదివాను, కనకధార స్తోత్రం కూడా చదివానండి. ఆదిత్య హృదయం అయితే రోజు చదువుతాను. మంగళవారము శుక్రవారం అయితే కనకధార స్తోత్రము అలాగే మహాలక్ష్మి అష్టకం అయితే చదువుతూ ఉంటానండి. నాకు కుదిరినంత వరకు. కుదరని రోజు ఏమీ లేదు, ఏమీ చదవను, మామూలుగా పూజ చేసేసుకుంటాను. ఇంట్లో ఏదైనా దేవుడిది పెట్టుకొని వింటుంటే మంచి పాజిటివ్ వైబ్ అయితే అనిపిస్తుందండి. రోజు కుదిరినంత వరకు ఏదో ఒకటి పెట్టుకొని అయితే వింటూ ఉంటాను. లలితా పారాయణం అయితే ప నాకు చాలా ఇష్టం వినడం, అదైతే మ్యాక్సిమం రోజు పెట్టుకుంటాను. మా ఇంటికి దగ్గరలోనే పక్క స్ట్రీట్లో వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉందటండి. నాకు ఈ మధ్యనే తెలిసింది, ఇప్పటి వరకు నేను వెళ్ళలేదన్నమాట. నాకు చాలా ఇష్టం వెంకన్న బాబు గుడికి వెళ్ళాలంటే, కుదిరింది. ఇక శుక్రవారం రోజు ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను కదా, పూజ చేసుకున్న తర్వాత గుడికి అయితే వెళ్ళాము నేను మా వారు. వెళ్ళంగానే ఏ గుడికైనా ఫస్ట్ మనం ప్రదక్షిణమే చేయాలి కదా, సో ఇక్కడైతే ప్రదక్షిణం అయితే చేస్తున్నానండి. గుడి భలే బాగుందండి. కింద కాకుండా పైన కట్టారనమాట. కింద గుడికి సంబంధించిన అవి కట్టారు. భలే ప్రశాంతంగా ఉందండి అసలు. గుడిలోకి వెళ్ళంగానే మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. నాకు పర్సనల్గా కొంచెం డివోషనల్గా ఉండడం ఇష్టం. అయితే ఈ గుడికి వెళ్ళాలనుకున్నాను లాస్ట్ టైము సాటర్డే, కానీ కుదరలేదండి. ఈరోజు కుదిరింది. ఈరోజు ఆ స్వామి దర్శనం నాకు కలగాలనుంది, ఈరోజు కుదిరిందనమాట. ఇంకా హైదరాబాద్లో ఏ గుళ్ళో కూడా మనకి కెమెరాని అయితే ఎలో చేయరు, ఏదైనా బయట వరకే. ఇంకా చక్కగా దర్శనం అయితే అయిపోయింది. అర్చన చేయించుకున్నాము, ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం తీసుకొని ఇక బయటకైతే వచ్చేసాము. కింద ఇలాగా ఇంకా దేవుళ్ళ విగ్రహాలు కట్టయితే ఉన్నాయండి. పక్కనే శివయ్య గుడి కూడా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడేమో ఈ దేవుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి అంటారండి, నాకు ఐడియా లేదు. చక్కగా విగ్రహం కట్టారు. నైట్ బాగుంటుంది అనుకుంటండి. వాటర్ అలాగా అభిషేకం చేస్తున్నట్లుగా చేసేటట్లుగా అయితే కట్టారు. భలే బాగుంది కదా. నైట్ నాకు తెలిసి చాలా బాగుంటుంది అనుకుంటా. ఇక పక్కనే శివయ్య దర్శనం కూడా చేసేసుకొని బయటకైతే వచ్చేసామండి. మా ఇంటికి దేవుడి దయ వల్ల అన్ని గుళ్ళు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. చక్కగా అప్పుడప్పుడు కుదిరినప్పుడైనా వెళ్ళి వస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇక గుడికి అయితే వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకున్నానండి. చాలా పనులు ఉన్నాయన్నమాట. సో చక్క చక్క పనులన్నీ చేసేసుకున్నాను.
బయటకైతే వెళ్తున్నాము ఒక చోటికి. ఎక్కడికి వెళ్తున్నాము మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఓకే, గుడికి వెళ్ళొచ్చాను, ఫ్రెష్ అయిపోయాము, వంట చేసాము, తిన్నాను.
అన్ని పనులు చేసాము, మళ్ళీ బయలుదేరుతున్నాము.
మేమైతే చిన్న పనుండి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి వైపు అయితే వెళ్ళామండి. సో మా వారు బాబు వెళ్తున్నారు. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, బోర్ అవుతున్నానులే అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. ఇంకా ఆ పని చూసుకొని మేమైతే రిటర్న్ వస్తున్నాం అనమాట. విపరీతమైన ఎండ, విపరీతమైన మబ్బండి. హైదరాబాద్లో క్లైమేట్ని అంచనా వేయడం చాలా కష్టం. కాకపోతే చెమట అయితే పట్టదండి, అదొకటి సంతోషం. చాలా ప్లెజెంట్గా కనిపిస్తుంది కదా, మబ్బులు వేసేసి భలే అందంగా ఉంది వాతావరణం అయితే.
సాయంత్రం కూడా దేవుడికి దీపం అయితే పెట్టేశాను. ఇప్పుడు కుంకుమ పూజకి అయితే బయలుదేరాను, వెళ్తున్నాను. టైం వచ్చేసి సిక్స్ టెన్ దాటింది. సిక్స్ థర్టీకి కుంకుమ పూజ అని అయితే చెప్పారు. మాకు దగ్గరలో నరసింహస్వామి గుడిలో సామూహిక వరలక్ష్మి వ్రతం అయితే చేస్తున్నారు. నేనైతే అక్కడికి బయలుదేరుతున్నాను. ఇప్పుడు దారిలో ఉన్న ఒక్కదాన్నే వెళ్తున్నాను ప్రస్తుతానికి, చూడాలి.
మా పక్కన ఆంటీని కూడా రమ్మని చెప్పానండి. ఆంటీ ట్యాన్కి వచ్చారనమాట. నేను రెడీ అయ్యి వస్తానులే అనుష, నువ్వు వెళ్ళు అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళానండి. కొత్త ప్లేసు, ఒక్కదాన్ని, తెలిసిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు అక్కడ. చాలా బెరుకు బెరుగ్గా అనిపించిందండి. చాలా బెరుగ్గా అయితే వెళ్ళాను. చాలామంది వచ్చారండి వ్రతం చేసుకోవడానికైతే ఆ రోజు. ఇక మనం వెళ్తూ వస్తూ ఉంటేనే కదా పరిచయాలు పెరిగేది. అదే ఎవరు తెలియదు అని ఇంట్లోనే కూర్చొని ఉంటే మనకి ఎవరు తెలియరు కదా. సో మా నైబర్ ఆంటీ కూడా వచ్చేసారనమాట. నేను వెళ్ళిన తర్వాత బై లక్కీగా నా పక్కన ప్లేస్ కూడా ఉంది ఆంటీకి. ఆంటీ కూడా వచ్చి అయితే పూజ చేసుకున్నారు. ఆంటీకి తెలియదటండి ఇక్కడ ఈ వ్రతం పూజ అవుతుందని చెప్పేసి. నేనే ఆ రోజు మార్నింగ్, ఫ్రైడే మార్నింగ్ ఆంటీకి చెప్పాను, ఆంటీ ఇలా పూజ ఉంది నరసింహస్వామి గుళ్ళో వస్తారా అంటే, ఓ అవునా అనుష నేను వస్తానులే అని చెప్పేసి వచ్చారు.
అయ్యగారు అయితే పూజ చాలా బాగా చేయించారు. చాలా బాగా జరిగిందండి వరలక్ష్మి వ్రతం అయితే. చాలా మంచిగా అనిపించింది నాకు కూడా.
ఇక తెల్లారి పొద్దున్నే జన్మాష్టమి కదా, పొద్దు పొద్దున్నే ఇంట్లో పనులన్నీ ముగించేసుకుని ఆ కన్నయ్య కోసం అయితే నేను ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి. ఆయనకి అటుకుల ప్రసాదం అంటే చాలా ఇష్టం అట. సో అందుకనే అటుకులతో ప్రసాదం అయితే చేశానన్నమాట. ఇక ప్రసాదం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా జరిగిందండి. ఆ కన్నయ్యకి తెలియకుండా ఏది జరగదు సృష్టిలో. సో ఆ కన్నయ్య కరుణ కటాక్షాలు మన మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.